హాయ్ ఫ్రెండ్స్, ఇంద్రియాలన్నిటిలోకి కళ్ళు ప్రధానమైనవనే మాట మీరు వినే ఉంటారు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అనే మాటకు అర్థం అదే. ఈ కళ్ళను కాపాడుకోకుంటే లోకం చీకటే కదా. కానీ మన అలవాట్లు, మనం ఉన్న ఈ సాంకేతిక ప్రపంచం మెరుగైన కంటి చూపుకు మనల్ని దూరం చేస్తుందని మీకు తెలుసు కదా. పిల్లలు అస్తమాటు టీవీ చూస్తూ కూర్చోకండి, కళ్ళజోడు పడుతుంది, మళ్ళీ అదో బరువు అని మనల్ని మన పెద్దవాళ్లు హెచ్చరించి ఉంటారు. కారణాలు ఎన్నున్నా కానీ ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఇద్దరిలో ఒకరికి దగ్గర చూపు మాత్రమే మిగిలేలా ఉండే సమయం దగ్గరకు వచ్చిందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. దాన్ని హ్రస్వ దృష్టి లేదా మయోపియా అంటారు. అంటే దగ్గరవి మాత్రమే కనిపిస్తాయి, దూరాన్న ఉన్నవి మసగ్గా కనిపిస్తాయి లేదా అస్సలు కనిపించవు అన్నమాట. స్కూల్ పాఠాల్లో కంటి అడ్డుకోత పటం గీయమని ఉంటుంది, గుర్తొచ్చిందా? ఏం పర్లేదు, మళ్ళీ ఓసారి జ్ఞాపకం చేసుకుందాం. అసలు ఈ కంటి నిర్మాణం ఏంటో తెలుసుకుంటే, దాని ప్రయోజనం తెలిస్తే ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండడం అలవాటు చేసుకుంటాం. కుంభాకార కటకం గురించి తెలుసు కదా, కాన్వెక్స్ లెన్స్ అంటారు. దాని మీద పడిన కాంతి కిరణాల్ని అది వంచి ఒకే బిందువు వద్ద కేంద్రీకరింపజేస్తుంది. అంటే ఒకే ఫోకల్ పాయింట్ వద్ద ఆ లైట్ రేస్ అన్ని కలుస్తాయి. ఆ కాంతి బయలుదేరి వచ్చిన దృశ్యం తాలూకు రూపం ఆ బిందువు వద్ద ఏర్పడుతుంది. మనిషి కన్ను కూడా ఒక కుంభాకార కటకం. కన్ను చూస్తున్న వస్తువు నుంచి వెలువడిన కిరణాలు కంటి మీద పడి ఆ వెనుక ఉన్న తెర మీద కేంద్రీకృతమై ఆ వస్తువు రూపాన్ని ఏర్పరుస్తాయి. దాన్నే ఆ వస్తువు మనకు కనిపించడం అని అంటాం. వస్తువు రూపం పడిన ఆ తెర పేరు రెటీనా. మనిషి కంటి పైపొరను కార్నియా అంటారు. దాని మీద పడిన కాంతి కనుపాపు గుండా కంటి లోపలనున్న కటకం గుండా ప్రయాణించి రెటీనాను చేరుతుంది. ఆ రెటీనాకు ఉండే ఆప్టిక్ నెర్వ్ ద్వారా ఆ దృశ్యం తాలూకు సంకేతాలు మెదడుకు చేరతాయి. అక్కడి నుండే విజువల్ కార్టెక్స్ మూలంగా సదరు వస్తువును మనిషి చూడగలుగుతాడు. ఇప్పుడు చెప్పండి, కంటి మీద పడిన కాంతిని వంపు చేస్తుంది ఏది? మీ సమాధానం కంటిలోని లెన్స్ అనేదైతే అది మాత్రం కాదు. కనీసం 70% వరకు ఆ కాంతిని వంపు తిప్పేది కార్నియా అని తెలుసుకోండి. ఆ వెనుకనున్న లెన్స్ అదేనండి కంటి కటకం. ఆ దృశ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మనిషి కన్ను సరిగా పనిచేయకపోవడానికి కారణం ఈ కార్నియా దెబ్బతినడం. కనుకనే హ్రస్వ దృష్టి, దీర్ఘ దృష్టి అనే తేడాలు ఏర్పడతాయి. వీటినే మయోపియా, హైపరోపియా అని అంటారు. కనుగుడ్డు ఆకారం మారిపోవడం మూలంగా ఈ సమస్యలు ఏర్పడతాయి. మయోపియా ఉన్న వారి కనుగుడ్డు సాగదీసినట్టు అవుతుంది. దాంతో వస్తువు తాలూకు కాంతి రెటీనా కంటే ముందే కేంద్రీకృతమై అక్కడే వస్తువు రూపం ఏర్పడుతుంది. ఫోకల్ పాయింట్ ముందుకు జరిగిపోవడం వలన దూరాన ఉన్న వస్తువు కనిపించదు. ఇదే హ్రస్వ దృష్టి. దీనికి వ్యతిరేకంగా అంటే కాంతి రెటీనా దాటి వెళ్లిపోయి అక్కడ వస్తువు ప్రతిబింబం ఏర్పడితే అది హైపర్ మెట్రోపియా లేదా హైపరోపియా. అదే దీర్ఘ దృష్టి అనగా దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించకపోయే స్థితి. ఎదురుగానే ఉన్నవి కూడా మసగ్గా ఉంటాయి. కనుగుడ్డు కుచించుకుపోవడం వలన ఏర్పడిన దుస్థితి ఇది. అసలు పుట్టిన పిల్లల్లోనూ ఈ దీర్ఘ దృష్టి ఉంటుంది. దగ్గర వస్తువులు వారికి మసగ్గా కనిపిస్తాయి. 2 ఏళ్ల వయసు తర్వాత కళ్ళు పూర్తిగా ఎదిగి కనుగుడ్లు అభివృద్ధి చెంది సాధారణ దృష్టివంతులు అవుతారు. ఇక్కడ ఒక విషయం ఆలోచించండి. కళ్ళల్లోని ఈ కటకం అంటే లెన్స్ పూర్తిగా ఎదిగిన తర్వాత దాని పొడవు స్థిరంగా ఉంటుంది కదా. మరి మనకు దూరపు వస్తువులు, దగ్గరి వస్తువులు రెండు ఎలా కనిపిస్తున్నాయి అంటే ప్రతిసారి కార్నియా, లెన్స్, రెటీనాల స్థానాలు మారుతూ ఉంటాయా?
ఈ పని కంటిలోని సిలిరీ కండరాలు చేస్తాయి. మీ కళ్లతో మీ ముక్కు చివరి భాగాన్ని తదేకంగా చూడండి. బ్లర్గా కనిపించిన ముక్కు చివరకు మాయమైపోతుంది. కనుగుడ్లు జివ్వుమని లాగుతాయి. పోనీ చూపుడు వేలిని దూరంగా పెట్టి కళ్ళకి దగ్గరగా తీసుకురండి, కళ్ళు నొప్పులు పుడతాయి. కారణం ఏంటి? అప్పుడు కంటి కండరాలు సంకోచిస్తాయి కనుక కంటి లెన్స్ బాగా గుండ్రంగా తయారవుతాయి. అదే దూరపు వస్తువులను చూసేటప్పుడు సిలిరీ కండరాలు విశ్రాంతంగా సాగుతాయి. కంటి లెన్స్ పలకలాగా సాగుతుంది. సిలిరీ కండరాలకు ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధిని మించి అవి సంకోచ వ్యాకోచాలు చెందలేవు. అయితే మయోపియా కారణంగా కనుగుడ్డు సాగిపోయినప్పుడు సిలిరీ కండరాల సహకారం పరిమితంగానే ఉంటుంది. అయితే ఇలా మయోపియా ఏర్పడడానికి కారణమేదో ఉండాలి కదా. కనుగుడ్డు సాగిపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు మీకు తెలుసా? ప్రతిదానికి కారణాలుంటాయి. మయోపియాకు ఒక కారణం నియర్ వర్క్ థియరీ. మనం మనకు సమీపంలో ఉన్న వస్తువులను ఎక్కువగా చూస్తూ ఉంటే ఆ మేరకు మన కళ్ళ మీద ఒత్తిడి కలుగుతుంది. అంతసేపు సిలిరీ కండరాలు కుదించుకుని ఉండాలి. అంతసేపు కనుగుడ్లు గుండ్రంగా మారి ఉండాలి. అంతసేపు అలాగే ఉండిపోతే తిరిగి మామూలు స్థితిలోకి రావడానికి కూడా అవి శ్రమకు గురవుతాయి. చాలాసేపు పుస్తకాలు చదవడం, గంటల కొద్దీ ఫోన్, ల్యాప్టాప్ల మీద పనిచేస్తూ ఉండడం మూలంగా నియర్ వర్క్ పెరిగి పెరిగి కళ్ళకు శ్రమ కలుగుతుంది. ఇదే కాదు, DNA theory అని మరొకటి ఉంది. జన్యు సంబంధం సమస్యలే మయోపియాకు కారణమవుతుందని ఈ సిద్ధాంతం చెబుతోంది. అంటే కుటుంబంలో పెద్దవాళ్లకు కంటి అద్దాలు ఉంటే వాళ్ళ పిల్లలకు అవి వచ్చే అవకాశాలు ఉందని ఈ థియరీ చెప్తోంది. అయితే 1970ల నాటికి ఈ సిద్ధాంతం తప్పని నిరూపించబడే కొన్ని పరిశోధనలు జరిగాయి. అలాస్కాలో ఉన్న గిరిజన తెగల మీద అధ్యయనం చేసిన శాస్త్రవేత్తలు సరికొత్త విషయాన్ని గమనించారు. ఆ ప్రాంతవాసుల్లో వృద్ధుల్లో మయోపియా లక్షణాలు లేనేలేవు. వారి చిన్నపిల్లలు, యువకుల్లో మాత్రం 50% పైగా మయోపియా బారిన పడ్డారు. జన్యు లక్షణాలైతే ఒక్క తరంలోనే బయటపడవు. మరైతే కారణాలేంటి? కారణం ఏంటంటే ఈ తరం పిల్లలు పాశ్చాత్య పద్ధతులకు బాగా అలవాటు పడిపోతున్నారు. ఆహారం, విహారం అలవాట్లు అన్నీ వెస్టర్నైజ్ అయిపోయాయి. నేచర్కి దూరంగా ఆర్టిఫిషియల్ థింగ్స్కి దగ్గరగా కావడం మూలంగా వారిలో హ్రస్వదృష్టి లక్షణాలు దండిగా కనిపించడం మొదలైంది. శాస్త్రవేత్తలు గుర్తించి అందుకు కారణం కుటుంబ వారసత్వం కాదని, నియర్వర్క్ థియరీ అనే కారణమని తేల్చి చెప్పారు. తమాషా ఏంటంటే విద్యావంతుల్లోని ఈ కళ్ళజోళ్ల గోల ఎక్కువగా ఉంటుంది. గోల అంటే వేరేదో అనుకోకండి, కళ్ళజోడు పెట్టుకోవాల్సినంతగా చూపు మందగించడం అనేది సమస్యగా మారుతుంది. మరి ఆ కళ్ళజోడు సరదాకి పెట్టుకుంటున్నామా? కాదు కదా. చదువుకునేవారు ఎక్కువై, చదువుకునే అవకాశాలు ఎక్కువై, ఆ చదువుల్లో బోలెడు రకాలు ఎక్కువై, రకరకాల చదువులన్నిట్లో ప్రావీణ్యం సంపాదించాలనే తాపత్రయం ఎక్కువై, మొత్తానికి విద్యార్జన అనేది ఎక్కువై, ఆ చదివే సమయం చాలా ఎక్కువై, కళ్లకు భారమై నియర్ వర్క్ థియరీ ప్రకారం కనుగుడ్లు శ్రమకు గురై అది క్రమంగా లేదా అకస్మాత్తుగా మయోపియా అనగా హ్రస్వ దృష్టికి దారితీస్తోంది. టీవీ ఎక్కువగా చూడొద్దు, దానికి దగ్గరగా కూర్చోవద్దు. అస్తమానం సెల్ ఫోన్లో తల దూర్చేసి, మెడ వాల్చేసి, కళ్ళు అప్పగించేసి రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉండకండ్రా అని పెద్దవాళ్ళు పిల్లల్ని కసురుకోవడం సాధారణమే. అయితే ఈ సిద్ధాంతాన్ని కూడా పూర్తిగా నిజం కాదంటున్నాయి మరికొన్ని సిద్ధాంతాలు. చాలా సహేతుకంగా ఉన్న ఈ సిద్ధాంతంలో కూడా పూర్తి వాస్తవం లేదు మరి. అవును, మీరు ఎంతసేపు కళ్లకు దగ్గరగా పెట్టుకుని చదువుతున్నా చూస్తున్నా దానికంటే కూడా అలా ఎంత తరచుగా చూస్తున్నారు అనే దాని మీద మయోపియాకి గురి కావడం అనే నిర్ణయం జరుగుతుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. 2015లో ఈ నియర్ వర్క్ థియరీ గురించి ఎన్నో శాస్త్రీయ పరిశోధనలు జరిగాయి. ప్రతిరోజు ఒక్క గంట చొప్పున ఒక వారం రోజుల పాటు నియర్ వర్క్ చేస్తున్నట్లయితే మయోపియా 2% పెరిగే అవకాశం ఉందంటున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజమనే దానిపై శాస్త్రవేత్తలు కూడా భిన్నాభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. ఈ తర్జన భర్జనలోంచి పుట్టిన మరో సిద్ధాంతం అవుట్ సైడ్ థియరీ. ఈ అవుట్ సైడ్ థియరీ ఏం చెప్తుందో తెలుసా? నియర్ వర్క్ మూలంగా మయోపియా రావడం లేదు. పిల్లలు గాని పెద్దలు గాని ఆరు బయట గడిపే సమయాన్ని బొత్తిగా వదిలేస్తారు. ఇండోర్లోనే ఉండిపోయి అవుట్డోర్ యాక్టివిటీస్కి దూరం అయిపోతున్నారు. పగటి వెలుతురు చూడడమే లేదు. పగటి వెలుతురులో నడవడం, ఆడడం, గెంతడం, చదువుకోవడం, కూర్చోవడం, అసలు ఏ పనైనా పగటి వెలుగులో చేయకపోవడమే హ్రస్వదృష్టి పెరగడానికి కారణమని అంటోంది. 2007లో కాలిఫోర్నియాలోని పిల్లల్ని పరిశీలించారు. 2008లో సిడ్నీలోని పిల్లల్ని వరుసగా 3 ఏళ్ల పాటు పరిశోధించారు. ఆరు బయట ఎంతసేపు ఆడుతున్నారు, నాలుగు గోడల మధ్య ఎంతసేపు గడుపుతున్నారు, బయట ఆటలు ఎంతసేపు ఆడుతున్నారు, కార్యకలాపాలు ఎలా ఉన్నాయి, ఇలా అన్నిటినీ గమనిస్తే ఏం తెలిసిందో వింటే మీరు కూడా నిజమే సుమి అనుకోకుండా ఉండరు. మీరు బయట ఆడుకోండి, ఉత్తినే నడవండి, ఖాళీగా కూర్చోండి, మీరేం చేస్తున్నారన్నది కాదు ముఖ్యం. మీరు ఆరు బయట సూర్యుని కాంతిలో పగటి వెలుతురులో అధిక సమయం ఉండడమే ముఖ్యమని ఈ అధ్యయనం వెల్లడిస్తోంది. ఇంకో విషయం కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ మయోపియాని సంపన్న దేశాల జబ్బు అంటున్నారు. ఎందుకలా? పేద దేశాల్లో తక్కువగా, ధనిక దేశాల్లో ఎక్కువగా మయోపియా కనిపించడానికి కారణం ఆర్థికాభివృద్ధి మూలంగా చదువులు, ఉద్యోగాలు, ఇతరత్రా స్మార్ట్ వర్క్ కల్చర్ పెరగడం అని అంటున్నారు. ఈ సంపన్న దేశాల్లో ప్రజలు బయట తిరగడం తక్కువ, లైట్ల మధ్య గడిపేది ఎక్కువ. మీరు కూడా ఆలోచించండి, మీరు చిన్నప్పుడు మీరు ఇంట్లో ఎంతసేపు చదివేవాళ్ళు, బయట ఎంతసేపు ఆడుకునేవాళ్ళు? ఇప్పుడు మీరు ఇల్లు లేదా పని ప్రదేశాల్లో ఎంతసేపు ఉంటున్నారు, బయట ఎంతసేపు తిరుగుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. అసలు ఈ బయట తిరగడం, డే లైట్, ఎలక్ట్రిక్ లైట్ల చర్చ ఏంటి, ఎందుకని చెప్పుకుంటున్నాం? మయోపియాకి దీనికి లంక్ ఏమైనా ఉందా? తెలుసుకుందాం పదండి. ఆరు బయట ఉన్నప్పుడు సూర్యకాంతిలో తిరుగుతాం, ఆ వెలుతురులో చదువుతాం, చూస్తాం. కంటి రెటీనాలో డోపమైన్ ఉత్పత్తి జరుగుతుంది. ఇదొక నాడీ సంబంధ ఔషధం. కంటి చూపుని మెరుగ్గా ఉంచుతుంది, కళ్ళు సాగకపోవడాన్ని అడ్డుకుంటుంది. డోపమైన్ తక్కువైన నాడు కళ్ళు అలా సాగుతూ ఉంటాయి, ఎక్కడ ఆగిపోవాలో కళ్లకు తెలీదు. 2020లో ప్రచురించిన తైవాన్ పాఠశాలల పిల్లల అధ్యయన నివేదికలో ఇందుకు సంబంధించిన సమాచారం ఉంది. తైవాన్లోని కొన్ని లక్షల ప్రాథమిక పాఠశాలల పిల్లలను 2001 నుంచి 2015 వరకు పరిశీలించారు. 2010లో తైవాన్ ప్రభుత్వం పిల్లలు పాఠశాలల్లో ఉన్నప్పుడు రోజు 2 గంటల పాటు ఆరు బయటే గడపాలని సూచించింది. ఈ ప్రయోగం వల్ల ఏం జరిగిందో తెలుసా? 2012 నాటికి 49.4% ఉన్న మయోపియా బాధితులు 2015 నాటికి 46.1%కి తగ్గారు. అంటే రోజుకు 2 గంటలు బయట గడపడం మూలంగా కళ్ళజోడు పెట్టుకునే పిల్లల సంఖ్య తగ్గిపోవడం అన్నది సంతోషకరమైన వార్తే కదా. మరైతే ఎంత మోతాదులో సూర్యకాంతి పడితే కంటిలో డోపమైన్ మంచిగా ఉత్పత్తి అవుతుందన్నది ఇతమిద్దంగా తెలుసుకోకపోయినా తగినంత సూర్యకాంతి తీవ్రత మంచి కాంతిగా భావిస్తున్నారు. కాంతి తీవ్రతను 10,000 లక్స్ సూర్యకాంతి తీవ్రత మంచి కాంతిగా భావిస్తున్నారు. కాంతి తీవ్రతను లక్స్లో కొలుస్తారు. మంచి ఎండగా ఉన్నప్పుడు ఆ ఎండలోనే ఏ చెట్టు నీడలోనో ఉండడము మంచిదే. అంటే ఆరు బయట ఉండాలి, గది లోపల కాదు. అప్పుడు కూడా 10,000 లక్స్ కాంతి మన కంటిని తాకుతుంది. మరి అంతే కొలతలతో క్లాస్ రూమ్ లేదా లివింగ్ రూమ్లో కాంతిని కూడా విద్యుత్ దీపాలతో తెచ్చుకోలేమా అంటే తెచ్చుకోవచ్చు. అప్పుడు ఆ గదిలోని వేడిని తగ్గించుకోవడానికి కూలరో ఏసీయో పెట్టుకోవాలి. మరి అంతటి వెలుతురు ఓ నాలుగు గోడల మధ్యనే బంధించబడ్డం మూలంగా మీరు అంత తీవ్రమైన వెలుతురులో చదవడం, పనిచేయడం చాలా ఇబ్బంది. సహజమైన సూర్యకాంతిలో ఆ హాని ఉండదన్నది తాత్పర్యం. అబ్బో, అంత సమయం చిక్కదంటారా? ఇదంతా కుదురుతుందంటారా అని మీరు అనుకోవచ్చు. కానీ గప్పాలు కొట్టుకోవడానికి, సెల్ ఫోన్ చూడడానికి సమయం ఉంది. కానీ రోజులో గంట చక్కని సూర్యకాంతిలో ఆరు బయట గడిపే వీలు కల్పించుకోవడం అంత కష్టం అంటారా? కాదు కదా, అది కేవలం బద్ధకం మాత్రమే. ఆ కళ్ళజోడు పెట్టేసుకుంటే సరిపోద్దులే, మయోపియా ఏమన్నా ప్రమాదకరం అనుకోకండి. Be serious. Myopia మెల్లమెల్లగా అంధత్వానికి దారితీస్తుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మీరు కంటి చూపుని మందగించేసుకుని అందుకు కళ్ళజోడు వాడుకుంటూ ఆ కళ్ళజోడు మోసే భారాన్ని ముక్కు చెవులకు అప్పగించడం ఏమన్నా విధాయకమా చెప్పండి? హాస్యం అనుకోకండి, అవి మాట్లాడలేవు కనుక చెప్పడం లేదంతే. Investigative ophthalmology and visual science journal 2020 November సంచికలో 2050 నాటికి 10% ప్రపంచ జనాభా హై గ్రేడ్ మయోపియా బారిన పడతారని చెప్తూ ఒక వ్యాసం రాసింది. అంటే మీ కంటి అద్దాల పవర్ -6 కంటే తక్కువగానే ఉంటుందని అర్థం. ఆ సంఖ్య అలా మైనస్లలో పెరిగే కొద్దీ ఈ కన్ను అలా వ్యాకోచిస్తుందన్నది నిజం. ఇదంతా కంటి చూపును కోల్పోతారన్నది, అంతగా కంటి చూపును కోల్పోతారన్నది వాస్తవం. చివరకు బ్లైండ్ అనగా అంధులవ్వడానికి దగ్గరగా ఉన్నారన్నది సత్యం. కన్ను వ్యాకోచించే కొద్దీ ఉన్న రెటీనానే వ్యాకోచిస్తూ మందం తగ్గిపోతూ పలచబడుతూ సాగుతుంది. చివరకు పగిలిపోతుంది, అంటే చిరిగిపోతుంది. దీన్నే రెటీనల్ టియర్ అంటారు. చిరిగిన పొర వెలుపలికి వస్తే దాన్ని రెటీనల్ డిటాచ్మెంట్ అంటారు. దాన్నే అంధత్వం అంటారన్నమాట. ఇక్కడ వచ్చిన చిక్కేంటంటే మయోపియా ఉన్నవారికి, అంటే దూరానివి కనిపించని వారికి గ్లకోమా అంటే నీటి కాసుల వ్యాధి, క్యాట్రాక్ట్ అంటే కంటి శుక్లం వంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. కోవిడ్-19 మహమ్మారి మూలంగా ప్రపంచ జనాభా అంతా తమ తమ ఇళ్లలోనే స్వీయ బందీఖానా విధించుకుని ఉండిపోయారు కదా. కనీసం ఏడాదిన్నరకు పైగా వివిధ రూపాల్లో ఈ లాక్డౌన్లు కొనసాగాయి కదా. ఒక్కసారిగా మయోపియా బాధితులు కూడా పెరిగిపోయారని సర్వేలు చెప్తున్నాయి. బయట తిరగడం తగ్గిపోవడంతో 2015-2019 మధ్య చైనాలోని బాలాల్లో మయోపియా రేటు 5.7% ఉండగా కేవలం 5 నెలలు లాక్డౌన్ వ్యవధిలో 2020 జూన్ నాటి లెక్కల్లో మయోపియా బాలల రేటు 21.5% అయింది. ఈ పిల్లలందరూ కూడా 6 ఏళ్లు ఆ లోపు వయసున్న వాళ్లే. మన భారతదేశంలో 1999 నాటికి 5 నుంచి 15 ఏళ్ల మధ్య వయసులో ఉన్నవాళ్లు 4.44% మందికి మయోపియా ఉంది. 2019 నాటికి అది 21.15% అయింది. 2050 నాటికి సంఖ్య 48.14%కి పెరగొచ్చని అంచనా.
ఈ లెక్కలు మన నగరాల్లో జీవిస్తున్న బాలలకు సంబంధించినవి. గ్రామాల్లో పిల్లల లెక్కలు ఇందులో కలపలేదని సర్వే వర్గాలు చెప్తున్నాయి. మరిప్పుడు ఏం చేద్దాం? DNA థియరీని పూర్తిగా కొట్టిపారేయడానికి లేదు. జన్యు సంబంధ కారణాలు కూడా హ్రస్వ దృష్టి కలగడానికి గల కారణాలు ఉన్నాయి. అవుట్ సైడ్ థియరీ మాత్రం చాలా ముఖ్యమైనదని గ్రహించండి. ఇక నియర్ వర్క్ థియరీ అయితే మనకు వెంటనే అర్థమయ్యే కారణం. వీటిలో జన్యు సంబంధమైన కారణాలను మనిషి నియంత్రించలేడు కనుక నియర్ వర్క్ అవుట్ సైడ్ థియరీలను మాత్రం మనిషి అదుపు చేసుకోగలడు. అవును, పిల్లలు పెద్దలు చక్కని ఎండలో వీలైనంత ఎక్కువసేపు గడపాలి. ఊరికే కూర్చోవడం కాకుండా నడక, ఆటలు, తోట పని, పరిసరాల శుభ్రత, నలుగురితో కలిసి నడవడం లాంటివి చేయాలి. అలాగని ఎర్రటి ఎండలో తిరగడం ప్రమాదం. అతి నీలలోహిత కిరణాలు చర్మాన్ని కాల్చేస్తాయి. తగిన జాగ్రత్తలు ఉండాలి. ఎంత పనున్నా సరే అలా డెస్క్ వద్దే కూర్చోకుండా, ఇండోర్ గేమ్స్ మాత్రమే ఆడకుండా అవుట్డోర్ గేమ్స్, స్పోర్ట్స్లో పాల్గొవాలి. షటిల్, బ్యాడ్మింటన్, వాలీబాల్ వంటివి నేర్చుకోండి. ఆడేటప్పుడు లక్ష్యం మన వైపు దూసుకొచ్చేటప్పుడు దగ్గరగా దూరంగా చూస్తూ ఉంటాం కదా, కంటికి అది మంచి వ్యాయామం అని క్రీడాకారులు చెప్తున్నారు. మీరు కూడా స్వయంగా ఆలోచించండి. మెడవాల్చి ఫోన్ లేదా కంప్యూటర్ని చూడడం, పుస్తకాలు చదవడమే కాకుండా మధ్య మధ్యలో కనురెప్పలు ఆర్పి తెరుస్తూ ఉండడం, కాసేపు తలెత్తి ఓ 10 సెకండ్లు అటు ఇటు చూడడం, కళ్ళు ముఖం మంచినీళ్లతో తరచూ కడుక్కోవడం, మంచినీళ్లు సీసా పక్కనే పెట్టుకోవడం, నీళ్లు త్రాగడం కోసం లేచి వెళ్లి త్రాగి వచ్చి మళ్ళీ పని చేసుకోవడం వంటి పనులెన్నో ఉన్నాయి చేయడానికి. డిజిటల్ ప్రపంచంలో మునిగిపోకుండా ఆరు బయట గడపడాన్ని అవసరంగా అలవాటు చేసుకోండి. త్వరగా దాన్ని మించి అలవాటుగా మార్చుకోవడం కూడా మంచిదే. 2018లో చైనా అధ్యక్షుడు పిల్లల్లో హ్రస్వ దృష్టిని తగ్గించే ప్రణాళికను దేశ ప్రాధాన్యత అంశంగా ప్రకటించారు. దేశంలో 90% పిల్లలు దృష్టిలోపంతో పెరిగితే రేపు దేశ రక్షణకు సమర్థులైన సైనికులు ఎక్కడ లభిస్తారు? నిజమే కదా, దృష్టిలోపం దేశ భద్రతకు సంబంధించిన అంశమే. మరి ఈ video games, digital education system కూడా దీర్ఘకాలంలో చేటు చేసేవే. మీకు తెలుసా, 6 ఏళ్ల పిల్లలకు రాత పరీక్షలు నిర్వహించకుండా చైనా చట్టం చేసింది. బల్ల మీద వాలిపోయి నోట్స్ రాయకుండా ఇనుప కర్రలు అడ్డుగా పెట్టింది. సింగపూర్లో చిన్న వయసు పిల్లలకు మధ్యంతర పరీక్షలు రద్దు చేశారు. బయట ప్లే గ్రౌండ్లో ఆడుకునే సమయాన్ని పెంచారు. ఇవన్నీ జాగ్రత్తలు మాత్రమే. మయోపియాను తిరిగి సరిచేయగలగడం కుదరదు. సూచనలు వాడుకోవాల్సిందే. వ్యాకోచించిన కళ్ళు తిరిగి సాధారణ స్థితికి రాలేవు. అయితే మరింత వ్యాకోచించకుండా మనం తిరిగి జాగ్రత్తలు తీసుకోగలం. మీ కంటి అద్దం నంబర్ పెరగకుండా చూసుకోవచ్చు. అద్దాలు వద్దనుకుంటే కొన్ని రకాల శస్త్రచికిత్సలు ఉన్నాయి. లేజర్ చికిత్సలు, లాసిక్ సర్జరీలో కార్నియాను వీలైనంత వరకు సరిచేయడం ద్వారా సాధారణ చూపును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మంచిగానే ఉంటుంది. అయితే తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం తిరిగి కంటి చూపు పాడవడం జరుగుతుంది. చిన్నపిల్లల్లో మయోపియా పెరుగుదలను నియంత్రించే ఆర్థోకాట్రాలజీ లెన్స్ను ఉపయోగిస్తారు. కాకపోతే చాలా కాలం వాడుతూ ఉండాలి. అలాగని ఇవన్నీ పుట్టుకతో సహజంగా కలిగిన చూపును అంతే అద్భుతంగా తిరిగి తీసుకొచ్చే విధానాలు కావు. తాత్కాలిక చర్యలు మాత్రమే. ఖరీదు కూడా ఎక్కువే. ఇంకా మరింత పరిశోధనలు కూడా జరగాలి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడమే అన్నిటికంటే ఉత్తమం. మంచి పని కూడా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన కోసం మనం ఆ మాత్రం జాగ్రత్త పడలేమా? ఇవన్నీ నివారణ మాత్రమే, పరిష్కారాలు కావని జ్ఞాపకం పెట్టుకోండి. ఇంట్లో పిల్లల పట్ల చాలా శ్రద్ధగా ఉండండి. ఇది మాత్రం మర్చిపోవద్దు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.